ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రెండవ నెల పెన్షన్ ఇచ్చేందుకు సిద్ధమవుతోంది. ఈ నేపథ్యంలో వాలంటీర్ వ్యవస్థపై పలు రకాల ప్రశ్నలు తలెత్తుతున్నాయి. అసలు వాలంటీర్ వ్యవస్థ అనేది ఉన్నట్టా లేనట్టా అనే డౌట్ చాలామంది వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చర్చగా మారిన ఈ విషయంపై ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి క్లారిటీ లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రెండవసారి కూడా ఒకటవ తారీఖు రానే వస్తుంది. దీంతో పింఛన్ల పంపిణీతో పాటు వాలంటీర్ వ్యవస్థపై చర్చ తెర మీదకు వస్తుంది. అసలు ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఉన్నట్టా లేనట్టా, కొనసాగిస్తారా, మారుస్తారా, కత్తిరిస్తారా? రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో విజయం సాధించిన వైసీపీ వాలంటీర్ వ్యవస్థను తీసుకువచ్చింది. గత ప్రభుత్వంలో వాలంటీర్లు ఇంటింటికి వెళ్లి పింఛన్లు అందజేసేవారు. అయితే ఇటీవల జరిగిన ఎన్నికలలో వాలంటీర్ల వ్యవస్థపైన పెద్ద యుద్ధమే నడిచింది. టీడీపీ అధికారంలోకి వస్తే వాలంటీర్లను తొలగిస్తారంటూ వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. కానీ ఆ ప్రచారాన్ని తిప్పికొడుతూ chandrababu వాలంటీర్లు కొనసాగుతారని, వారికి ఇచ్చే వేతనం పదివేల రూపాయల వరకు ఉంటుందని చెప్పారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జూలై ఒకటవ తారీఖున గ్రామ వార్డు సచివాలయాల సిబ్బందిని రంగంలోకి దింపి వారితోనే పింఛన్లను పంపిణీ చేయించారు. దీంతో వాలంటీర్లు అవసరం లేకుండానే పింఛన్లు పంపిణీ చేశామని స్వయంగా chandrababu ప్రకటించారు. ఆ తర్వాత అయినా వాలంటీర్లను తీసుకుంటారని అందరూ భావించారు. కానీ ఇప్పటి వరకు వాలంటీర్ల విషయంలో ఎటువంటి ప్రకటన రాలేదు. అసలు వాలంటీర్లను కొనసాగిస్తారా లేదా అనే విషయంపై కూడా స్పష్టమైన వైఖరిని ప్రకటించలేదు. జూలై ఒకటిన సీఎం chandrababuనే స్వయంగా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంపిణీ చేసి తన చిత్తశుద్ధిని చాటుకున్నారు. లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్లి నగదు పంపిణీ చేసిన మొదటి సీఎంగా నిలిచారు chandrababu. ఇక ఈ నెల కూడా లబ్ధిదారుల ఇంటికి వెళ్లి పెన్షన్ పంచేందుకు సిద్ధమయ్యారు chandrababu. ఆగస్టు ఒకటిన మడకశిర నియోజకవర్గంలో పర్యటించనున్న chandrababu గుండుమలలో పెన్షన్ పంపిణీ చేయనున్నారు. మొదటి రోజే తొంభై తొమ్మిది శాతం పంపిణీ పూర్తి కావాలని, సాంకేతిక సమస్యలు తలెత్తితే రెండవ రోజు పంపిణీ చేయాలని సీఎం chandrababu సూచించారు. మొదటి రెండు రోజుల పెన్షన్ పంపిణీ పైన అన్ని గ్రామాలలో ప్రెస్ మరియు సోషల్ మీడియాతో పాటు బహిరంగ ప్రదేశాలలో చాటింపు ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని, ప్రతి పింఛనుదారుడికి ఈ సమాచారం అందించాలని సూచించారు. గడిచిన ఎన్నికలలో కొంతమంది వాలంటీర్లు వైసీపీకి అనుకూలంగా పనిచేశారని కూటమి నేతలు భావిస్తున్నారు. ఎన్నికలకు ముందు వైసీపీకి అనుకూలంగా కొందరు వాలంటీర్లు రాజీనామాలు చేసిన విషయం తెలిసిందే. ఏకంగా కొందరైతే Janasena అధినేతపై కేసులు కూడా పెట్టారు.
వాలంటీర్స్కి నేను ఒకటే చెప్తున్నా, లక్ష మంది మహిళలు ఉన్నారు వాలంటీర్లు అని. అమ్మ, నేను ఒక అన్నగా చెప్తున్నా, మీకు ఐదు వేలు వస్తే ఇంకో ఐదు వేలు ఇచ్చే మనసున్న వ్యక్తిని నేను. నేను ఎప్పుడు మీ పొట్ట కొట్టను.
తల్లి చెప్తున్నా, జనవాణి కార్యక్రమం వైసీపీలోని మహిళా వాలంటీర్ వస్తేనే నేను బయటకు వచ్చాను. వాళ్ళ అన్నను చంపేశారు, అందుకు నేను బయటకు వచ్చాను. నేను ఎప్పుడు కూడా మిమ్మల్ని కన్నీరు పెట్టే పని చేయను.
ఇదంతా చూస్తుంటే వాలంటీర్ వ్యవస్థపైన కూటమి ప్రభుత్వం మనసు మార్చుకున్నట్టు కనిపిస్తోంది. ఊరికి కేవలం ఐదు మంది వాలంటీర్లను మాత్రమే తీసుకునే యోచనలో ప్రభుత్వం ఉందనే ప్రచారం జరిగింది. దీనిపై విధి విధానాలు రూపొందించిన తర్వాత వాలంటీర్ వ్యవస్థపైన కీలక ప్రకటన చేయడానికి కూడా టీడీపీ ప్రభుత్వం సన్నద్ధమైంది. సరిగ్గా ఇలాంటి సమయంలో ఏపీ సర్పంచుల సంఘం కీలక నిర్ణయం తీసుకుంది. గత ప్రభుత్వ హయాంలో తీసుకువచ్చిన వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని సర్పంచుల సంఘం తీర్మానించినట్టుగా తెలుస్తోంది. దీనికి పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షుడు రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు బలం చేకూర్చుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సర్పంచులు తమ ఒక నెల జీతాన్ని రాజధాని అమరావతికి విరాళంగా ఇవ్వాలని నిర్ణయించిందని రాజేంద్ర ప్రసాద్ చెప్పుకువచ్చారు. దీంతో ఇకపై వాలంటీర్ వ్యవస్థ కొనసాగించకపోవచ్చనే వాదన వినిపిస్తోంది.
వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి, వాలంటీర్స్ లేకపోతే పెన్షన్లు ఆగిపోతాయి అని భయపెట్టేశారు అందరూ. మీరు చెప్పండి, ఎక్కడ ఆగినాయి? ఎక్కడ ఆగలేదు. అంటే ఆగకపోగా రెట్టింతలు వచ్చి మీకు ఇంటికి వచ్చింది. అంటే సెక్రటరీ అంటే నేను ఇన్ని ఒకటే అడిగాను, మన పంచాయతీరాజ్లో అంటే మనకి జిల్లా మొత్తం మీద సిక్స్ ట్వంటీ సెక్రటేరియట్స్, వీళ్ళందరూ ప్రభుత్వ ఉద్యోగులు. దాదాపు ఆరు వేల మంది పైచిలుక అధికారులు, మనం టోటల్గా ప్రభుత్వ ఉద్యోగుల్ని మీ ఇంటికి వచ్చి మీకు డబ్బులు ఇస్తా ఉన్నారు. వాలంటీర్స్ లేకపోతే ఎక్కడ ఆగినాయి చెప్పండి ఈ రోజున పెన్షన్స్ ఆగో. కానీ వాలంటీర్స్కి ఆల్టర్నేట్ ఎంప్లాయ్మెంట్ ఎలా ఇవ్వాలి అది మేము ఆలోచిస్తాం.
తమ పరిస్థితి అగమ్య గోచరంగా మారడంతో అసలు మేము ఉన్నట్టా లేనట్టా అంటూ వాలంటీర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని, వాలంటీర్ల వ్యవస్థను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా ఆగస్టు రెండవ తేదీన ఏపీ మంత్రివర్గ సమావేశం కాబోతుంది. ఈ భేటీలో దీనిపై క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తుంది. మరి వాలంటీర్ వ్యవస్థపై C M Chandrababu, deputy C M Pawan Kalyan ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాల్సి ఉంది.